హాయ్ అండి, ఎండగా ఉంది చూడండి. అలసందలండి, చెనిక్కాయల చెట్లు అలసందలు వేస్తుండము. నేను, మా చెల్లి, మా కూతురు, మా ఆయన వచ్చి కోస్తా ఉండామండి. ఎండగా ఉంది చూడండి.
బుడుగు
ఉండండి, కాయలు చూపిస్తాను.
మాడి నుంచుకొని.
కోకోనట్
ఇదండి కాయలు కోస్తాండాను. ఎక్కువగా ఉందండి, కానీ రాలేదు.
కోకోనట్
ఈ రోజు వచ్చినాము కాయలు కోసుకుందాం అనేసి.
ఎవరు చెప్పిందా? కాయలు సార్ డాడీ తీసుకుని వచ్చింది.
మా చెల్లి, మా చి మా కూతురు మాట్లాడుతాను. చెనిక్కాయలు బెరికది ఇంకో వీడియో పెడతాను చూడండి. చెనిక్కాయలు కూడా దొరికేస్తాము. మా ఆయన ఒక్కడే వస్తాడనేసి వచ్చినానండి ఈరోజు. ఎండగా ఉంది, నీళ్లు కూడా పోతుందండి. అమ్మ చూడండి కాయలు ఎంత ఉంది. అబ్బా కాయలు, అబ్బా చెమటలు కూడా పెట్టేసిందండి, నా వల్ల కాలేదు. ఊరికే చూసేదానికి చేను కాడికి వస్తే చూడండి ఎంత కాయలు ఉంది. చెనిక్కాయలు పెరిగేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. బాయ్ అండి. చూడండి ఎన్ని కాయలు ఉండదు, ఎంత కాయలు ఉండదు చూడండి.